Hi friends, welcome to Devotional Jyothi channel. ఈరోజు మా బాబు వాళ్ళ స్కూల్కి కేక్ అండ్ చాక్లెట్స్ తీసుకొని వచ్చానండి. ఇప్పటికే మీకు అర్థమైపోతుంది ఇవాళ మా బాబు బర్త్డే. సో స్కూల్లో కేక్ కట్ చేద్దామని వచ్చేసాం. ఓకేనా, స్టార్ట్ చేద్దామా?
తను
మాన్వి,
తను లేదు, తను పక్కన
రిషివర్ధన్,
ఆ, వెనకాల
ధనుష్,
పై ఆ పైన అమ్మాయి
వేణి, శ్రేష్ఠ,
తను ఆ, ఇక్కడ అగో ఆరుహి, ఆ, నిదీక్ష, సిద్ధు, యశ్వంత్, ఆ,
ఆరవి, నిదీక్ష, సిద్ధు, లహర్షిత, ప్రియన్.
శ్రీనేత్ర. తెలుసా మీకు సత్యవర్ధన్ బర్త్డే అని ఇవాళ?
ఇలా స్కూల్లో కేక్ కట్ చేయడం ఇదే ఫస్ట్ సార్ అండి. ఎప్పుడు ఇలా కట్ చేయలేదు. కానీ మా బాబు ఈసారి అడిగాడు, మమ్మీ నేను స్కూల్లో మా ఫ్రెండ్స్తో కేక్ కట్ చేస్తాను, బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటాను మా ఫ్రెండ్స్తో అనేసరికి నాకు కూడా ఎందుకు వద్దనడం అని అనిపించిందండి. సో సరే అని చెప్పేశాను వానితో. ఇంకా వెళ్ళగానే ఫస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ నాకు ఇంట్రడ్యూస్ చేశాడండి. తర్వాత నన్ను వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేశాడు కూడా. మా బాబు అయితే చాలా హ్యాపీ అండి. స్కూల్లో కేక్ కట్ చేయడం అనేది అది మా బాబు కోసం, కాకపోతే ఈ వీడియో చేయడం అనేది మీకోసం. ఎందుకంటే మా బాబు పుట్టినరోజు మీరు కూడా మా బాబును విష్ చేయాలనేది నా కోరిక అండి. సో అందుకే ఈ వీడియో చేసి పెడుతున్నాను. అందరూ మా బర్త్డే బాబుని విష్ చేయండి, బ్లెస్ చేయండి. Thank you so much అండి. నేను కూడా చాలా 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 హ్యాపీ అండి. ఎందుకంటారా, మీకు కూడా తెలుసు పిల్లల సంతోషమే మన పేరెంట్స్ సంతోషం కదండి. So I'm so happy. And మర్చిపోకండి, ఖచ్చితంగా మా బాబుని విష్ చేయండి. మీ విషెస్ని సబ్స్క్రైబ్ ద్వారా మాకు తెలియజేయండి. Thank you అండి, thank you so much.
Hi friends, ఈరోజు నా బర్త్డే. నన్ను విష్ చెయ్యండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.